Hi guys, Abhinetri in the mask డెబ్బై మూడవ ఎపిసోడ్కి వెళ్ళిపోదామా? నా బ్రదర్, తను నీకు లవర్ మాత్రమేరా, పెళ్ళామేం కాదు. అప్పుడే వయసు అయిపోయింది ఏంటి ముసలోడ్లాగా మాట్లాడుతూ ఉన్నావు? మంచిగా మరో అమ్మాయిని చూసుకొని సెటిల్ అవ్వు. నాకు కూడా ఎన్ని రోజులు ఈ బాధ? అప్పుడు నీ సంగతి ఆ అమ్మాయి చూసుకుంటుంది, నేను కొంచెం రిలాక్స్గా ఉంటా అన్నాడు. అంతేనంటావా బ్రో, వేరే ఒకరిని చూసుకోవాల్సిందేనా? మరి నాకు ఎవరు నచ్చటం లేదే, కానీ నన్ను నచ్చుతుంది అని ఒక అమ్మాయి కాల్ చేసింది మొన్ననే, ఆమెకి ఓకే చెప్పమంటావా ఏంటి అని అడిగాను కొంచెం వాడిని ఫన్ చేద్దామని. వాడు వెంటనే వాడి చేతిలో ఉన్న చీపురు పక్కనే పడేసి నా దగ్గరికి వచ్చి, ఏంటి బ్రో నువ్వు చెప్పేది నిజంగానా? నిజమా? నీకు ఒక అమ్మాయి ప్రపోజ్ చేసిందా? నువ్వు నచ్చావని చెప్పిందా? మరి ఇంకెందుకు ఆలస్యం బ్రో, వెంటనే ఓకే చెప్పేయి అని అన్నాడు. సరేరా ఇప్పుడే చేస్తాను, ఫోన్ తీసుకురా అన్నాను నేను. వాడు కళ్ళల్లో వెయ్యి స్టార్లు ఒకేసారి వెలిగితే వచ్చే అంత ఆనందంతో పక్కనే టీపాయ్ మీద నుంచి నా ఫోన్ తీసి నా చేతిలో పెట్టాడు. రేయ్, నేను చెప్పింది నా ఫోన్ కాదు, నీ ఫోను అన్నాను. నా ఫోనా? నా ఫోన్తో పనేంటి బ్రో నీకు అని వాడు ఫోన్ తెచ్చి నా చేతిలో పెడుతూ అయోమయంగా ముఖం పెట్టి అడిగాడు. మరి నాకు ప్రపోజ్ చేసింది ఎవరనుకుంటున్నావు? నీ గర్ల్ ఫ్రెండ్. నీ గర్ల్ ఫ్రెండ్ అయితే దాని నెంబర్ నీ దగ్గరే కదా ఉంటుంది, నా దగ్గరే ఎందుకుంటుంది అన్నాను. వెంటనే సడన్గా సిటీ మొత్తం కరెంటు పోతే ఎలా ఉంటుందో అంతటి అంధకారపు మొహం పెట్టి నా చేతిలో ఉన్న మొబైల్ లాగేసుకున్నాడు. రేయ్ పాపం తగిలిపోతావురా, తను నీ మరదలరా, తనకు లైన్ వెయ్యాలనుకుంటున్నావా అని జాలిగా అడిగాడు. ఓయ్ ఆగాగు, అక్కడే ఆగు, ఒకసారి రివైండ్ చేసుకో ఇందాక నేను చెప్పిన మాటలు. అమ్మాయికి నేను నచ్చాను కానీ నాకు అమ్మాయి నచ్చింది అని చెప్పలే నీకు. అమ్మాయి ఎవరో అయితే నీకు ఓకే లైన్ వేసుకోమని చెప్పేశావు. అప్పుడు ఆ అమ్మాయి ఎవరు ఏంటి అని వివరాలు నీకు అవసరం లేదా? తను మొదలవుతుందో వదినవుతుందో మనకేం పని, మన అమ్మాయి కాదు కదా. ఇప్పుడేమో తీరా నీ అమ్మాయి అయితే నీ దయ వాని మరదల గురించి ఆలోచించుకుంటున్నావు అని అన్నాను. వాడు మౌనంగా కొంచెంసేపు ఆలోచించి ఏదో గుర్తుకు వచ్చిన వాడిలాగా, అవును వరుసలు చూసుకోవద్దా ఏంటి అని అడిగాను కోపంగా. వరుసలు అవన్నీ మన అయిన వాళ్ళకేనా, బయట వాళ్ళకేమొద్దా? ఈ వరుసలు గిరుసలు అన్నీ మనం పెట్టుకుంటున్నాం. నిజానికి ఇద్దరికీ ఇష్టమైతే ఏమీ అడ్డురావు.
కాకపోతే అక్కడ ఇష్టం అనే బాండింగ్ ఉండాలి. ఒకరి వ్యతిరేకంగా ఒకరికి బాధ కలిగే విధంగా నడుచుకోన్నంత వరకు ఏదైనా కరెక్టే నా దృష్టిలో. ఇకపోతే ఇబ్బందులు మరియు ఈ బంధాలు, ఈ వయసులో కులాలు మతాలు ఇవన్నీ మనం సృష్టించుకున్నవే. వీటిని అస్సలు నేను నమ్మను అని చెప్పాను. అయినా నువ్వేం కంగారు పడకు, నేనేమీ అమ్మాయి మాటల్ని అస్సలు పట్టించుకోలేదు కూడా అని చెప్తున్నా ఆ అమ్మాయి నిన్ను లవ్ చేస్తున్నానని చెప్పి మరలా నాకెట్లా ప్రపోజ్ చేసింది? ఒకసారి నువ్వే ఆలోచించుకో. నిజంగా నీకు కమిట్ అయి ఉంటుందా లేదా అవన్నీ నాకు తెలియదు, కానీ నువ్వైతే బాధపడకుండా ఫిక్స్ అయిపో అన్నిటికీ. ఈరోజు నేను లేదంటే రేపు ఇంకొకడిని అలాగే చెప్తాడు కదా ఎస్ అని అంటూ నేను వాడి భుజాన్ని తడుతూ కొంచెం ప్లేట్లోని షింకులో పెట్టేసి కడిగేసి వచ్చి సిస్టమ్ ముందు కూర్చున్నాను. వాడు అయోమయంలో పడ్డాడు పాపం. సరే సర్లే ఏడవకు, ఇప్పటి రోజుల్లో అవన్నీ లైట్ తీసుకోవాలి. ప్రతిదానికి నా పార్ట్నర్ నాకు సొంతం, తను నన్ను మాత్రమే ఇష్టపడాలి, నన్ను మాత్రమే చూడాలి, నన్ను మాత్రమే తలుచుకోవాలి, నాతో మాత్రమే మాట్లాడాలి, నాతోనే గడపాలి అని పాత చింతకాయ పచ్చడి ఆలోచనలు మానేసాయి. ఇద్దరూ కలిసిమెలిసి ఉందామా అనుకుంటే ఉండండి, ఉండగలము అన్నంత వరకు. లేదు కలవదు, కుదరదు, మాకు సెట్ కాదు అనుకున్నావా వదిలేయాలనుకుంటే వదిలేయండి. అంతేకాని అనవసరమైన ఎమోషన్స్ పెట్టి ఉన్న బంధాలకు కూడా దూరం చేసుకోవద్దు. లైఫ్ చాలా చిన్నది. ఆ చిన్న లైఫ్లో మనం మరలా ఎన్నో పంట పంతాలు పట్టింపులు ఎందుకు ఇవన్నీ, ఈ బంధాల వేధింపులు ఎందుకు, ఈ కాకరకాయలు తాలింపులు అనుకుంటూ కూర్చోకు. వెళ్ళి నీ పని నువ్వు చూసుకోపో, ఇక నాకు వర్క్ ఉంది, లాగినవ్వాలి. వెళ్ళేటప్పుడు కొంచెం ఆ డోర్ వేసి వెళ్ళు, మధ్యలో ఇక డిస్టర్బ్ చేయకు, లంచ్ బ్రేక్ వస్తే నేనే వస్తా అని చెప్పాను. పాపం వాడు బిక్క మొహం వేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేను సిస్టమ్ ఆన్ చేసి అది స్టార్ట్ అయ్యేలోపు మొబైల్ తీసి చూస్తున్నాను. ఆ ముసుగు అమ్మాయి నుండి మెసేజ్ వచ్చింది. నా పెదవులపై ఒక చిరునవ్వు. వెంటనే తన చాట్ని ఓపెన్ చేశాను. ఓహాయో అభి, పొద్దున్నుండి నీకు చాలాసార్లు ఫోన్ చేశాను, నువ్వు లిఫ్ట్ చేయలేదు, ఏమైంది, అంతా ఓకే కదా? హే హే ఉన్నావా, ఇంకా పడుకునే ఉన్నావా? ఈరోజు వీలైతే జిమ్ముకు వెళ్దాం కలిసి అని చెప్పావు కదా అని చాలా మెసేజెస్ ఉన్నాయి. నేను వెంటనే గుడ్ మార్నింగ్ అని చెప్పాను. ఏమైంది, ఈరోజు లేటుగా లేచావా అని రిప్లై ఇచ్చింది. హా ఇప్పుడే లేచాను, నైట్ సరిగా నిద్రపట్టలేదు బై, తిన్నావా అని మెసేజ్ పెట్టాను. తిన్నాను, నువ్వు తిన్నావా అని అడిగింది. హా ఇప్పుడే తినేసి వర్క్ ముందు కూర్చున్నాను, అసలు ఈ వర్క్ మానేయాలి అనిపిస్తుంది నాకు, చిరాకు వస్తుంది అని అన్నాను. అవునా, అంత కష్టంగా ఉందా? సరే నేను డిస్టర్బ్ చేయటం ఎందుకు, వర్క్ చేసుకో అని చెప్పింది. పర్లేదు నువ్వు చాట్ చేయి, నేను ఫ్రీగా ఉంటే చూస్తా, లేదంటే చూడను అంతే అన్నాను.
ఓకే మరి నేను కూడా వర్క్ చేసుకోవడానికి వెళ్తాలే, కొంచెం పనుంది, నీకు మధ్యలో ఫ్రీగా ఉన్నప్పుడు నువ్వే మెసేజ్ పెట్టు అని చెప్పింది. హే, నాకెందుకో నీతో మాట్లాడుతుంటే చాలా కనెక్ట్ అయినట్లు అనిపిస్తుంది, ఎక్కడో కనెక్షన్ ఉన్నట్లు అనిపిస్తుంది అని అన్నాను. ఆహా సరే, మరీ మంచిది కదా, అలా ఉంటే ప్రాబ్లమ్స్ ఏమీ రావు కదా, ఏం మాట్లాడుకున్నా అర్థం చేసుకోవచ్చు అని చెప్పింది. అలా కొంచెంసేపు చాట్ చేశాం. ఏదో విషయంలో తన పిల్లల గురించి చెప్తుంది. వింటుంటే తనకి చాలా పెద్ద కాంటాక్ట్స్ ఉన్నట్లు అనిపిస్తుంది. అరే భయ్, మేము మీ అంత డబ్బున్నోళ్ళం కాదు, మిడిల్ క్లాస్, మిడిల్ కంటే ఇంకా కింద స్టేజ్ మాది అన్నాను. మేము కూడా ఏమంత డబ్బున్నోళ్ళం కాదు, ఏదో కష్టపడి అలా సంపాదించుకున్నాం అని చెప్పింది. ఇప్పుడు లంచ్ టైం అయింది కదా, ఏం చేస్తావు అని అడిగింది. ఏదో చూడాలి, మా తమ్ముడు ఏదైనా చేసి పెడితే చూస్తాను, అయినా బ్యాచిలర్స్ని ఏం చేసుకుంటాం, కర్రీస్ ఏదైనా ఉంటే బయట తెచ్చుకుంటాం, అలాగే తింటూ ఉంటాం అన్నాను అప్పుడప్పుడు. అరే అలా బయట తెచ్చుకుని తింటే కర్రీలు తినకూడదురా అని చెప్పింది. ఏం చేస్తాను రా బాయ్, తప్పదు కదా, మా మేనేజర్ గాడు ఈరోజు లంచ్ బ్రేక్ కూడా ఇచ్చేటట్లు లేడు, ఇక వండుకుంటూ ఎక్కడ కూర్చుంటాం, ఇప్పుడే రైస్ పెట్టాను పెట్టాము, మా తమ్ముడు కూరలు తేవటానికి వెళ్ళాడు చెప్పు అన్నాను. తనేదో వర్క్ గురించి చెప్తోంది, నేను కూడా వర్క్ గురించి చెప్పాను. అప్పుడే బయట పెళ్ళి ఎవరో కొడుతున్న సౌండ్ వచ్చింది. హాయ్ గైస్, ఈరోజు డెబ్బై మూడవ ఎపిసోడ్ అయిపోయింది. బయట ఎవరు బెల్ కొట్టుంటారు? అమ్మాయి వచ్చి ఉంటుందా? సరే, అది తెలుసుకోవటం కోసం నెక్స్ట్ ఎపిసోడ్ దాకా వెయిట్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు, షేర్ అయితే చేయండి. యూట్యూబ్ చెప్పేసింది నీ ఛానల్ని మేము ప్రమోట్ చేయము అని, ఎందుకంటే నేను ఏఐతో చేసిన ఇమేజెస్ని పెట్టడం వల్ల. సో ప్లీజ్ మీరు అయినా కూడా సపోర్ట్ చేసి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you guys, ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.